ఎంకన్నా సింద్రమ్మ డొంకాల ఉండంగా డొంకంతా మరుకాయే సర్కారు కెరుకాయే, ఓరన్నా ఎంకన్నా వంక జుట్టెంకన్నా ఓడిపోతీవి దొంగ కొడుకోరెంకన్నా. ఎంకన్నా సింద్రమ్మ డొంకాల ఉండంగా డొంకంతా మరుకాయే సర్కారు కెరుకాయే, ఓరన్నా ఎంకన్నా వంక జుట్టెంకన్నా ఓడిపోతీవి రో దొంగ వెంకన్నా. కన్నీటి పాటలనే కరుణరస గేయాలని అంటారు. మానవులందరి జీవితాల్లో మిగతా అన్ని రసాలు కలగవచ్చు, కలగకపోవచ్చు, కానీ కరుణరసం మాత్రం ఏదో ఒక సందర్భంలో తప్పకుండా చోటు చేసుకుంటుంది. ఈ అన్ని మన జీవితంలో నవరసాలలో ఏ రసం అనుభవించినా అనుభవించకపోయినా ఈ కరుణరసం అనేది మనం తప్పకుండా ఏదో ఒక సందర్భంలో అనుభవిస్తాం. తెలుగు జానపదంలో ఎంకన్నది చంద్రమ్మలది సుప్రసిద్ధమైన ఇతివృత్తం. వారిది వర్ణాంతర పరిచయం. సంగతి తెలిసిన సంగతి తెలిసి వారి సంగతి తెలిసి డొంకలో అమ్మాయి వారు వెంకన్నను హత్య చేస్తారు. అది సర్కారుకు తెలుస్తుంది. తర్వాత మామూలుగానే సాగిపోతుంది. అలాగే ప్రాణంగా ప్రేమించిన మరదలు పిల్ల తనకు దక్కకుండా వేరొకడిని చేసుకొని వెళ్ళిపోతుందని ఆ మరదలను చూస్తూ బావపడేటువంటి వేదన ఈ గేయం. ఒక ఈ గేయాన్ని మనం ఇప్పుడు మనం పాడుకుందాం. మీ ఆరు గుర్రాలు మాయారు గుర్రాలు పన్నెండు గుర్రాల బగ్గి పోతాంది, పన్నెండు గుర్రాల బగ్గి పోతాంది, పన్నెండు గుర్రాల బగ్గి పోతాంది. బగ్గిలో మేనత్త బిడ్డ పోతాంది, బగ్గి బిడ్డతో బిందడు నీళ్ళు పోతున్నాయి, బిడ్డతో బిందడు నీళ్ళు పోతున్నాయి, బిడ్డతో బిందడు నీళ్ళు పోతున్నాయి, బిడ్డతో బిందడు నీళ్ళు పోతున్నాయి, నీళ్ళతో నీళ్ళంచు చీర పోతాంది, నీళ్ళతో నీళ్ళంచు చీర పోతాంది, నీళ్ళతో నీళ్ళంచు చీర పోతాంది. అలాగే మనం ఇంకొక folksong పాడుకుందాం. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. ఈ లోకాలనే ఎడబాసి విడిసిపోయిన ప్రియురాలి జ్ఞాపకాలతో సాగే ఈ గేయం స్మృతి కావ్యంగా గుర్తించబడుతుంది. అలాగే మనం ఇంకొక స్మృతి కావ్యాన్ని కూడా.